జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం అనుభవాల ద్వారా. ఆ అనుభవాలే మనకు జీవితం యొక్క సత్యాలని, జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో ఎలా ఉండాలి, జీవితంలో ఏ పరిస్థితుల్లో మనం ఎలా జీవించాలి అనేది జీవితం ఖచ్చితంగా మన అనుభవాల ద్వారా నేర్పిస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా జీవితాన్ని వడపోసి చూసిన వారికే ఆ అనుభవాలు బాగా తెలుస్తాయి. అయితే మనకి కొన్ని feelings ఉంటాయి. అంటే కోపము, నిద్ర, ఆకలి, ఇలా కొన్ని ఆశలు కోరికలు కామన్గా నేచురల్గా మనకు వస్తూ ఉంటాయి. అందులో విపరీతమైనది కోపం. కోపం వస్తే చాలామంది కంట్రోల్ చేసుకోలేక తమను తాము ఏదో చేయాలని, ఏదో చేసేసేయాలని, లేకపోతే ఇతరులను ఏదో బాధించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ఒక సైకాలజికల్గా చెప్పబడే స్టోరీ ఇది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ స్టోరీ మీకు నచ్చుతుంది. అలాగే మీ జీవితంలో కోపం అనేది ఉంటే దాన్ని తగ్గించుకోండి. మీరు తప్పకుండా ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీ జీవితంలో కలుగుతుంది ఈ స్టోరీ ద్వారానే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. కోపం వస్తూ ఉంటుంది మనకి. ఒక్కొక్కసారి ఊరికనే కోపం వస్తుంది, ఒక్కొక్కసారి సమయ సందర్భాన్ని బట్టి కోపం వస్తూ ఉంటుంది. అయితే ఒక రోజున కోపం వస్తుంది అని తండ్రిని ఒక కొడుకు అడిగాడు. అయితే ఆ తండ్రి ఏం చెప్పాడో తెలుసుకుందాం. ఆ కొడుక్కి కోపం వచ్చినప్పుడల్లా ఒక పని చేయమన్నాడు. ఓ కొడుక్కి తండ్రి కొన్ని మేకులు ఇచ్చి, నీకు రోజుకి ఎంతమంది మీద అయితే కోపం వస్తుందో అన్ని మేకులు గోడకు కొట్టు అని చెప్పాడు. మొదటి రోజున 20 కొట్టాడు, తర్వాత రోజున 15 కొట్టాడు, మూడవ రోజున 10. ఇలా తన చేతిలో ఉన్న మేకులన్నీ గోడకు కొట్టేశాడు. మేకులు అయిపోగానే కొడుకు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, మీరిచ్చిన మేకులన్నీ అయిపోయాయి అని అన్నాడు. ఓ, అంటే నీకు చాలామంది మీదే కోపం వచ్చిందిరా అని అన్నాడు తండ్రి. అయితే రేపటి నుండి రోజుకు కొన్ని మేకులు చొప్పున గోడ నుండి నువ్వు కొట్టిన మేకులు తీసేయ్ అన్నాడు.
తండ్రి చెప్పినట్లే కష్టపడి గోడకు కొట్టిన మేకులన్నీ తీసేశాడు కొడుకు. కొన్ని మేకులు తొలగించడానికి చాలా కష్టపడ్డాడు. ఏమైందిరా అని అడిగాడు కొడుకుని తండ్రి. గోడకు కొట్టిన మేకులన్నీ తీసేశాను నాన్న అని అన్నాడు కొడుకు. మరి గోడ ఎలా ఉందిరా? మేకులైతే తీసేశాను కానీ వీటి వల్ల గోడలకైన రంధ్రాలు మాత్రం అలాగే ఉన్నాయి నాన్న అన్నాడు కొడుకు. అప్పుడు తండ్రి కొడుకుతో, చూసావా, మేకులు కొట్టేటప్పుడు ఈజీగా కొట్టావు, తీసేటప్పుడు చాలా కష్టపడ్డావు, మేకులు తీసిన రంధ్రాలు మాత్రం అలానే ఉన్నాయి. అంటే మనకి చాలామంది మీద కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంలో వాళ్ళ మనసును గాయపరుస్తూ ఉంటాం, అంటే మేకులు కొట్టినట్లుగా. తర్వాత సారీ చెప్పేస్తూ ఉంటాం, అంటే మేకులు తీసేసినట్లుగా. కానీ సారీ చెప్పినంత మాత్రాన వారి మనసు అయిన గాయం అంటే రంధ్రాలు మాత్రం పూడ్చలేం. అందుకే మాట తోట లాంటిది, ఆచితూచి మాట్లాడాలి, ఇతరులను ఒప్పించకుండా మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి అని కొడుకు తండ్రి అర్థమయ్యేలాగా మేకుల ద్వారా ఒక కథను చెప్పి జీవితంలో మార్పును చూపించాడు. సో ఫ్రెండ్స్, మనలో కానీ ఎవరైనా కూడా ఇలాగే కోపంతో ఆవేశంతో జీవితాన్ని నష్టపరుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, అలా నష్టం చేయాలని అనుకుంటే, సో ఫ్రెండ్స్, ఈ కథ ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో జీవితంలో మార్పును తేవాలని, జీవితంలో మార్పు కావాలని ఆశించేవాళ్ళు, ముఖ్యంగా కోపం ఎక్కువ ఉన్నవాళ్ళు, ఒక్కసారి మిమ్మల్ని మీరు సరి చేసుకోండి. సరి చేసుకుంటే జీవితం ఎంత గొప్పగా ఉంటుందో అది ఇటువంటి చిన్న చిన్న నీతి కథల ద్వారా మనం మన జీవితాన్ని ఎంతో మార్పుగా చేసుకొని జీవితంలో ఆనందాన్ని, అత్యంత ఆనందాన్ని, సంతోషాన్ని మనం చూడగలం. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ కోపం అంటే కంట్రోల్ చేసుకోండి, అందరినీ హ్యాపీగా ఉంచండి, ముఖ్యంగా తల్లిదండ్రులను హ్యాపీగా ఉంచండి. Thank you for watching friends.